భారత ప్రేమికులందరికీ నమస్కారం. ఇండియాలో రాజకీయాలు ఓ సినిమా లాంటివి అనుకుంటే ఇప్పుడు అది క్లైమాక్స్ దశకు చేరినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చేసిన ఓ కామెంట్ దేశవ్యాప్తంగా రాజకీయ భూకంపాన్ని తీసుకొచ్చింది. వయస్సు డెబ్బై ఐదు దాటిన వారు పదవుల నుంచి తప్పుకోవాలి అంటే ప్రధాని మోదీకి ఇప్పుడు డెబ్బై నాలుగున్నర ఏళ్ళు. అక్టోబర్లో ఆయన డెబ్బై ఐదు ఏళ్లకు చేరుతారు. ఇది యాదృచ్ఛికంగా మాట్లాడారా లేక ఇది ఓ సంకేతమా లేదా ఓ హెచ్చరికనా? ఇవాళ ఈ వీడియోలో మనము ఈ మతలబు వెనక ఉన్న నిజాన్ని విడమరిచి చూద్దాం. మోహన్ భగవత్ గారి కామెంట్ ప్రకారం మోదీ రిటైర్ అవుతారా? ఆర్ఎస్ఎస్ ప్లాన్ ఏంటి? కొత్త ప్రధాని ఎవరు కాబోతున్నారు? వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. జూలై ఏడున మోహన్ భగవత్ గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవేంటంటే, పదవులు శాశ్వతం కావు, మనం రిటైర్ కావాలి, వయస్సు డెబ్బై ఐదు దాటాక మనం బాధ్యతల నుంచి తప్పుకోవాలి అని. ఇది ఎక్కడ మాట్లాడారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. నాగపూర్లో ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యాలయం వద్ద ఒక అంతర్గత కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ఇంత పెద్ద వ్యాఖ్య అదే వేదికపై అంటే ఇది అనుకోకుండా వచ్చిన మాట కాదు, ఇది ఓ సంకేతం. ఆర్ఎస్ఎస్లోని ఫిరాయింపు వర్గాలు మోదీపై కొన్ని అసంతృప్తులున్నట్టు ఇప్పటికే మీడియా వర్గాల్లో చర్చ ఉంది. మోదీకి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున డెబ్బై ఐదవ పుట్టినరోజు. ఇంతకాలం ఆయన తన టీంను ప్రోత్సహించిన విధానం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఆయన డెబ్బై ఐదు ఏళ్ళు దాటితే ఇక వెళ్తారు, యథాచిత్తంగా పక్కకు తప్పుకోవాల్సిందే అనే విధానాన్ని ఫాలో అయ్యారు. మూడోసారి అధికారాన్ని నిలబెట్టుకున్న మోదీకి ఇప్పుడు అదే నియమం వర్తించాలా? ఇదే ఇప్పుడు ప్రధాన ప్రశ్న. మోదీ రిటైర్మెంట్ అవుతే ఏమవుతుంది? మోదీ భారత రాజకీయాల్లో ఓ బ్రాండ్. ఒక్క మనిషి చుట్టూ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం తిరిగేలా చేసింది ఆయన పాలన. అంతటి మోడీకి ఇలానా తెరదించేది? ఇదే వాదనకు ప్రతిపక్షాలు కూడా ప్రాణం పోస్తున్నాయి. కాంగ్రెస్, టీఆర్ఎస్, టీఎంసీ పార్టీలు ఇలా అంటున్నాయి, ఇది మోదీకి సున్నితమైన హెచ్చరిక అని. ఆయన్ను పక్కకు తప్పించి కొత్త నాయకత్వాన్ని తేవాలన్నదే ఆర్ఎస్ఎస్ యోచన అనిపిస్తుంది. మరి ఇప్పుడు ప్రధాని రేసులో ఎవరున్నారు? ఓవర్ నైట్లో ప్రధాని మారకపోయినా ఆర్ఎస్ఎస్ గేమ్ ప్లాన్ ప్రకారము ముందుగానే వారసత్వ రాజకీయానికి రంగం సిద్ధం చేస్తారు.
ఈ నేపథ్యంలో ప్రధాని రేసులో ఎవరెవరు ఉన్నారో చూద్దాం. అమిత్ షా మోదీ మానస పుత్రుడిగా పేరుంది, కానీ దేశవ్యాప్తంగా అంతటి ఆదరణ లేదు. యోగి ఆదిత్యనాథ్ హిందుత్వ ముద్ర ఎక్కువ, కానీ వ్యూహాత్మక మేధ ఎలా ఉంటుందో అనేది ప్రశ్న. జేపీ నడ్డా పార్టీలో సీనియర్ అయినా మాస్ కనెక్ట్ ఉండదు. ఈ నేపథ్యంలో మరింత ఆసక్తికరంగా ఒక స్పెక్యులేషన్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఆర్ఎస్ఎస్ ప్రజాకవిని కాకుండా సైలెంట్ యంత్రాంగాన్ని ముందుకు తెస్తుందా? అసలు ఆర్ఎస్ఎస్ వెనక ఉన్న వ్యూహం ఏంటి? భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉన్న పార్టీ వెనక ఉన్న అసలు శక్తి మాత్రం ఆర్ఎస్ఎస్ అని చెబుతారు. ఆశ్చర్యకరంగా ఈ కామెంట్ వచ్చిన తర్వాత మోదీ భగవత్ మధ్య ఒక విధంగా శీతల యుద్ధం మొదలైందంటూ పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. Modi Retirement చేస్తే బీజేపీలో అంతర్గత పోరు షురూ కావచ్చు. ప్రత్యక్ష నాయకత్వం లేని పార్టీ కాంగ్రెస్ పరిస్థితి ఎలా దాపురించిందో మనం చూశాం. ఇప్పుడు బీజేపీకి కూడా అదే జరగనుందా? సోషల్ మీడియాలో జనం యొక్క విశ్లేషణ గనక పరిశీలిస్తే మోదీ మతం విషయంలో, దేశ భద్రత విషయంలో గొప్ప నాయకుడు. ఆయన్ని రిటైర్ చేయడం అప్రజాస్వామికం. పాతవారంతా వెళ్ళి కొత్త రక్తానికి అవకాశం ఇవ్వాలి అన్నది ఆర్ఎస్ఎస్ మాస్టర్ ప్లాన్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ముందే కొత్త ముఖం తీసుకురావాలనేది వారి మాస్టర్ ప్లాన్. ఇంతకీ నిజంగా మోదీ రిటైర్ అవుతారా, లేక ఇది కూడా ఒక రాజకీయ స్ట్రాటజీనా? ఈ ప్రశ్నకి ఇప్పట్లో సమాధానం రావడం కష్టమే. కానీ ఒకటి మాత్రం ఖచ్చితం, భారత రాజకీయాల్లో ఇకపై మరిన్ని ఉత్కంఠాత్మక మలుపులు రావడానికి ఇది ఒక సంకేతం. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటి? మోదీకి మళ్ళీ అవకాశం ఇవ్వాలా, లేక కొత్త నేతకు ఛాన్స్ కావాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉత్కంఠ కలిగించే విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.